Audio Jungle.
B R nine T V news కి స్వాగతం. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణంలో గల కచేరీపేట నందు లక్ష్మీదాస్ భవనం నందు యాభై నాలుగవ సిఐటి వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు గారు పతాకావిష్కరణ గావించారు.
ఈ సందర్భంగా జాతీయ ఉపాధ్యక్షురాలు బేబీరాణి, జాతీయ వ్యవస్థాపక అధ్యక్ష కార్యదర్శులు బిటి రణదివే, పి రామ్మూర్తి చిత్రపటాలకు మరియు రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్ష కార్యదర్శులు నర్సా సత్యనారాయణ, నండూరి ప్రసాదరావు చిత్రపటాలకు జిల్లా సహాయ కార్యదర్శి చంద్రమల్ల పద్మ, వర్కింగ్ కమిటీ సభ్యురాలు నల్లయేశ్వరి పూలమాల వేసి అమరవీరులకు నివాళులర్పించారు.
ఈరోజు సిఐటియు యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మొత్తం కార్మిక వర్గానికి, కష్టపడే ప్రజానీకానికి మొత్తం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే సిఐటియు సంస్కరణవాద సంఘాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గ ఐక్యత కోసం కనీస వేతనాలు, పిఎఫ్, ఈఎస్ఐ, బోనస్ వంటి కనీస సౌకర్యాలే కాకుండా ఈ సమాజం మారాలి, కార్మిక వర్గ రాజ్యం రావాలి అని చెప్పి ఏదైతే దీక్ష పూని ఈ సిఐటియుని ఆవిర్భావ సిఐటియుని ఏర్పాటు చేసిందో ఆ దా ఆ హక్కుల కోసం నిరంతరం సిఐటియు కార్మికులకి అండగా నిలబడి పనిచేస్తూ ఉంది. అదే కాకుండా కార్మికుల్లో ఈ సమాజంలో సగభాగమైనటువంటి మహిళలు ఎవరైతే ఉత్పత్తిలో సగభాగంగా ఉన్నటువంటి శ్రామిక మహిళలు ఉన్నారో ఆ మహిళా హక్కుల మీద కూడా నిరంతరం పనిచేస్తూ ఉంది. కాబట్టి సిఐటియు ఈరోజు దేశంలో ఉన్నటువంటి బడా పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఈ ఉత్పత్తిలో మొత్తం ఉత్పత్తిని వాళ్ళు సొంతం చేసుకుంటున్నారు. అలా కాకుండా ఉత్పత్తిలో సగభాగం కార్మికులకి పంచాలని చెప్పేసి ఏదైతే డిమాండ్ చేస్తూ ఉందో దానికి కట్టుబడి ఈరోజు కార్మికులంతా ఐక్యంగా ఉండాలని చెప్పి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా సిఐటియు వ్యవస్థాపక వ్యవస్థాపక దినోత్సవం జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా పతాకావిష్కరణ చేసి సిఐటియు నాయకత్వం, సిఐటియు సభ్యులు అందరూ కూడా రాబోయే కాలంలో కార్మిక వర్గ ఐక్యత కోసం కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద సమరశీలంగా పోరాటాలు నిర్వహిస్తామని, కార్మికుల హక్కులు నిలబెట్టడానికి అవసరమైన కృషి కొనసాగిస్తామని చెప్పి దానికోసం పునరంకితమవుతామని చెప్పి దీక్ష పూనుతూ ఈరోజు సిఐటియు వ్యవస్థాపక దినోత్సవం దేశవ్యాప్తంగా జరుగుతోంది. కేంద్రంలో ఉన్న బీజేపీ పాలకులు కానీ, వివిధ రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు కానీ ఇవాళ కార్మికుల హక్కుల్ని కాలరాస్తూ ఉన్నాయి.
లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మిక చట్టాలను నీరుకారుస్తోంది కేంద్రంలో ప్రభుత్వం. నగదీకరణ పేరిట ప్రభుత్వ రంగ సంస్థల్ని కార్పొరేట్ కంపెనీలు కట్టబెడుతోంది. జాతీయ కనీస వేతనం పేరిట అతి తక్కువ వేతనాలతో పనిచేయించుకునే పని చేస్తూ ఉంది. అలాగే స్కీమ్ వర్కర్లకి ఎటువంటి హక్కులు లేవు. అట్లా అసంఘ కోట్లాది మంది అసంఘటిత రంగ రంగ కార్మికులకు అవసరమైన సంక్షేమ పథకాలను కానీ వెల్ఫేర్ బోర్డులు కానీ ఏర్పాటు చేయటం లేదు. రాష్ట్రంలో చూస్తే కనుక కనీస వేతనాల సవరణే లేని పరిస్థితి వాళ్ళు ఉంది. సో ఇటువంటి సమస్యలన్నిటి మీద, అలాగే ప్రభుత్వ రంగంలో ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కావచ్చు, సిపిఎస్ ఉద్యోగులు కావచ్చు, వీళ్ళందరి సమస్యల మీద కూడా రాబోయే కాలంలో సిఐటియు రాజీ లేకుండా పోరాటం చేస్తుందని, ఆయా రంగాల్లో ఉన్న కార్మికులు ఉద్యోగులు చేసే పోరాటాలకి సిఐటియు పూర్తి అండదండలు ఇస్తుందని చెప్పి తెలియజేస్తూ దానికోసం పునరంకితవుతామని చెప్పి దీక్ష పూనుతో ఈరోజు దేశవ్యాప్తంగా సిఐటియు వ్యవస్థాపక దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాం.